గంగినేని కన్వెన్షన్ నందు ప్రయివేట్ స్కూల్ & కాలేజ్ ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జీవి ఆంజనేయులు, వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. వినుకొండ చుట్టూ ఎక్కడైనా అన్నా చెల్లెళ్ల పేచీలు ఉన్నా, అన్నదమ్ముల పేచీలు ఉన్నా తనకు నచ్చితే కోర్టు వివాదాల్లో ఉన్న భూములను, ప్రభుత్వ పేదల భూములను పోలీసుల, రెవెన్యూ అధికారులను అడ్డుపెట్టుకుని రైతులను బెదిరించి వందల ఎకరాలు కబ్జాలు చేసి కోట్ల రూపాయల అవినీతి సొమ్ము సంపాదించిన నిజమైన రియల్టర్ బొల్లా అని మల్లికార్జునరావు విమర్శించారు.
లేదమ్మా, చాలా గొప్ప వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. పులుపుల శివయ్య గారు, జయప్రద గారు, ఇంజనీర్ గారు, లాయర్ గారు, అదేవిధంగా ఔదారు వెంకటేశ్వర గారు మంచి ఇంజనీరు, యలమందరావు గారు ఒక మంచి డాక్టరు, రాజకుమారి గారు కష్టపడే వ్యక్తి, తర్వాత ఆంజనేయులు గారు మంచి గ్రాడ్యుయేట్, మల్లికార్జునరావు రైతుని, ధైర్యంగా చెబుతా నేను రైతుని. మేము ఇంతమంది చేసి ఈయన వచ్చారు, నేను అదృష్టం. ఈయన ఏం చేసేవాడు మీకు తెలుసు కదా, ఇది విమర్శ కాదు, వాస్తవం. ఒక లారీ క్లీనర్ గా పనిచేసేవాడు అమ్మా. ఆ తర్వాత సినిమా డబ్బాలు తిరుగుతూ వేసేవాడు. ఆ తర్వాత పాల వ్యాపారంలో దిగారు. నేను కూడా పాలు పోసా. పాలకి శాతాలు తగ్గించి లీటర్ 2 రూపాయల కాడి కట్ చేసి గొప్పోడయ్యారు. సరే, అదృష్టవంతులు. ఇన్నున్నప్పటికీ కూడా శాసనసభ్యుడయ్యారు. అందరిని అవినీతి పరులు అంటాడు. అది మాకు బాధ కలిగేది. ఆంజనేయులు గారు అనే వ్యక్తి చదువుకొని ఒక కంపెనీలో ఉద్యోగం చేసి తర్వాత సొంతంగా వాళ్ళ బావమరుదులతో వాళ్ళ భార్య గారితో కలిసి ఒక కంపెనీని ఏర్పాటు చేసుకుని అలా 15 రాష్ట్రాల్లో వ్యాపారం చేస్తూ 75 కోట్ల రూపాయలని IT కడుతున్నాడు. ఆయన ఎప్పుడు చెప్పుకోరు. ఎంత వ్యవస్థ ఆయన దగ్గర ఉంటే, 5 ఏళ్ళు నీ దగ్గర పాలన ఉంటే ఆయన తప్పు చేస్తే ఒక కేసు పెట్టించవచ్చు, ఒక అవినీతి కేసు, ఒక అక్రమ కేసు పెట్టొచ్చు కదా. అయ్యే మాట్లాడు, మట్టి అమ్ముకున్నాడు, ఇసుక అమ్ముకున్నాడు అంటాడు. మరి ఈయన మట్టి ఎప్పుడు అమ్మిండో, ఇసుక ఎప్పుడు అమ్మిండో నాకైతే తెలియదు. నేను 25 ఏళ్ళ నుంచి ఈ ఊర్లోనే ఉంటున్నా. ఇంకా నా గురించి ఏదేదో మాట్లాడుతాడు. ఈయన చేస్తున్న పని ఏంటి? గురువింద గింజల సామెతలాగా ఆయనకి అన్ని అవలక్షణాలేనమ్మా. అయితే మా కర్మ, ఈ నియోజకవర్గ కర్మ. నేను కూడా పోయినసారి సపోర్ట్ చేస్తాను. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఒక్క అవకాశం. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఏదో చనిపోయారు, రాజశేఖర రెడ్డి గారు ఒకసారి రుణం తీర్చుకుందామని పాపం ప్రజలందరూ నాతో సహా అందరూ సపోర్ట్ చేశాం. సపోర్ట్ చేసిన తర్వాత నువ్వు పాలన చేయి, నువ్వు చెప్పిన మంచి కార్యక్రమాల నుండి చెప్పు తప్ప ఇతరులను విమర్శించకూడదమ్మా. మా అందరినీ కష్టపడి పైకి వచ్చినటువంటి అందరినీ అవినీతి పరులను, దుర్మార్గులను ఏదో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను అందుకే చెబుతున్నా ఆయన గురించి. ఇంత నర్సాపేట నుంచి వినుకొండ వస్తున్నమ్మా, రావటం రావటం ఈ భూములన్నీ చూస్తా ఉంటాడు వినుకొండ చుట్టూరు. ఎక్కడ అన్నా చెల్లెల పేషీలు ఉన్నాయి, ఎక్కడ అన్నదమ్ముల పేషీలను చూసి వాటిని పోలీసుల ద్వారా కొనుగోలు చేసే తక్కువ ధరకి రియల్ ఎస్టేట్ చేస్తా ఉంటాడు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మీకు ఒకే ఉదాహరణ చెబుతున్నానమ్మా చివరగా, ఇది మీరు వినాలా. ఎందుకంటే మాట్లాడేటప్పుడు మీరు 100 మందితో మాట్లాడతారు. మీరు ఇక్కడికి వచ్చారంటే ఒక్కొక్క ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయునికి 100 ఓట్లతో సమానం, 100 మనుషులతో సమానం. ఒక్కసారి ఆలోచన చేయండి, 8 కిలోమీటర్ల అవతల ఇల్లు కడతా ఉన్నారు. మీకు తెలుసు, 6 లక్షల రూపాయలు కొన్నారు, 18 లక్షల రూపాయలకి ప్రభుత్వానికి అన్నారు. ఆ 18 లక్షల రూపాయలు తీసుకెళ్లి చీటీలపాలెం అవతల భ్రమర పక్కనే ఆయన కొనుక్కున్నాడు. అదే ప్రజాధనాన్ని అదే ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు కొనిపెట్టినట్టయితే బ్రహ్మాండంగా ఆయన చరిత్రలో నిలబడేవాడు. ఈ రోజున తన సొంత భూమిని అమ్ముకొని రియల్ ఎస్టేట్ చేసుకున్నాడు. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఆంజనేయులు గారు టిడ్కో ఇల్లు తీసుకొచ్చారు. బ్రహ్మాండమైనటువంటి అపార్ట్మెంట్లు అక్కడ చూసుంటారు మీరు. కొండపక్క 4000 ఇల్లు తెచ్చి 1200 ఇల్లు పూర్తి చేస్తే వాటిని అట్టనే పెట్టారు. ఆ 1200 మందికి ఇచ్చి ఇంకా మిగతా 4000 మందికి కూడా ఇచ్చినట్టయితే ఎవరు సొమ్మమ్మ ఇదంతా? నేను రోడ్లు వేసాను, నేను అన్ను, మా హయాంలో రోడ్లు వేసాం, మా హయాంలో కాంప్లెక్స్లు కట్టాం, మా హయాంలో ఇల్లు కట్టాం, మా హయాంలో రోడ్డు, అదేవిధంగా తారు రోడ్లు వేసాం. ఇవన్నీ కూడా మా అదృష్టం. మేము శాసనసభ్యులు ఉన్న టైంలో కొన్ని పనులు చేశాం, ఆంజనేయులు గారు కొన్ని పనులు చేశారు. ఈయన కూడా ఏదైనా ఉంటే చెప్పుకోమని తప్ప అందరిని దూషించడం అనేది ఎంతవరకు న్యాయమని మీ అందరూ కూడా తెలియజేస్తూ, చక్కటి అవకాశం వచ్చింది, గెలిపించుకున్నట్లయితే ఈ వినుకొండ పట్టణానికి ఆ 159 కోట్లు పూర్తి చేయాల్సిన బాధ్యత ఆంజనేయులు గారి మీద ఉంది. తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన పూర్తి చేస్తాడు. అదేవిధంగా ఘాట్ రోడ్ నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. రామలింగేశ్వర స్వామి గుడిని కూడా తప్పనిసరిగా ఆయనే ప్రతిష్ఠ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. మంచి వ్యక్తులను ఆదరించండి, గౌరవించండి, తప్పనిసరిగా వారిని గెలిపించండి. తద్వారా ఈ రాష్ట్ర భవిష్యత్తుని, మీ భవిష్యత్తుని, ఈ వినుకొండ భవిష్యత్తుని కూడా.